హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చపాతీలు అందులోకి కాంబినేషన్గా టమాటా మీల్ మేకర్ కూరని చూపిస్తానండి. చాలా టేస్టీగా సులభంగా తయారు చేసుకోవచ్చు. ముందుగా వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, 1 స్పూన్ ఆయిల్ వేసుకుని మొదట పిండిని బాగా కలుపుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరీలకి పిండిని గట్టిగా కలుపుకోవాలండి, చపాతీలకి సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఒక గంట సేపు నానబెట్టుకుంటే చపాతీలు మృదువుగా వస్తాయండి. అంతేకాకుండా పిండిని నానబెట్టుకోవడం వలన కడుపు నొప్పి రాకుండా ఉంటుంది చపాతీలు తిన్నప్పుడు. కొద్దిగా పిండి మీద ఆయిల్ అప్లై చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కూర కోసం మీల్ మేకర్ని ఒక బౌల్లోకి తీసుకుని వేడి వేడి వాటర్ని వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకుని వేడైన తర్వాత మీల్ మేకర్ని పిండి ఎటువంటి వాటరు లేకుండా వేసుకోవాలి. కూర తయారు చేయడానికి ముందే మీల్ మేకర్ని బటర్లో కానీ లేదంటే నెయ్యిలో కానీ ఇలా ఫ్రై చేసి తీసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కూరకి సరిపడినట్లుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 3 మీడియం సైజు పండిన టమాటాల తరుగుని వేసుకోవాలి. టమాటాలని కావాలంటే ప్యూరీలాగా కూడా చేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, రుచికి తగినంత కారం, సాల్టు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకుని వీటినన్నింటినీ కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా పదే 10 నిమిషాల్లో ఈ కూరని రెడీ చేసుకోవచ్చండి. సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ని వేసుకుని దగ్గరగా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే సింపుల్గా టమాటా మీల్ మేకర్ కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు చపాతీని తయారు చేయడం చూద్దాము. పిండిని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుని మీడియం సైజు బాల్స్ లాగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. పొడి గోధుమ పిండిని అద్దుకుంటూ చపాతీలను ఒత్తుకోవాలి. చపాతీలు వీలైనంత పల్చగా ఒత్తుకోవాలండి. పూరీలకైతే మందంగా ఒత్తుకోవాలి.
ఈ విధంగా చపాతీలను అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. డ్రై అయిపోకుండా ఏదైనా పేపర్ తోటి కానీ ప్లేట్ తోటి కానీ కవర్ చేసుకోవాలి. పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని చపాతీలను ఆయిల్ తోటి రెండు వైపులా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చపాతీ అందులోకి కాంబినేషన్గా టమాటా మీల్ మేకర్ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.